Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది. విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనము. దేవుని కృప మనలను ప్రతిరోజు ఆయన విశ్వసనీయతను అనుభవించడానికి ఒక తాజా అవకాశంగా స్వీకరించమని ఆహ్వానిస్తుంది. మనం మన స్వంత తప్పుల ప్రభావాలతో పోరాడుతున్న లేదా ఇతర కష్టాలను ఎదుర్కొన్న దేవుని ఆత్మ ప్రతిరోజు క్షమాపణ, నూతన జీవితమును, నిరీక్షణను ఇస్తుంది. ప్రతిరోజు వివిధ కార్యాలలో ఒక రిబూట్ మనలను నడిపించే గొప్ప కాపరిని వెంబడించే అవకాశం. ఆయన మన కథను ఆయన గొప్ప కథలోనికి చిత్రీకరిస్తున్నాడు. ప్రార్థన. తండ్రి, నీ కృప, క్షమాపణ నన్ను ప్రతి ఉదయం నూతనంగా ప్రారంభించమని ఆహ్వానిస్తున్నందుకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.